లేటెస్ట్గా కంప్లైంట్ ఏమిటంటే, వాళ్ళు ఒక ప్రెస్ రిలీజ్ ఒకటి చేశారు. టీడీపీ జనసేన ఉమ్మడి సీట్లు జాబితా. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఇరు పార్టీల నాయకుల ఆధ్వర్యంలో సమన్వయ సమావేశంలో సీట్ల కేటాయింపుపై నిర్ణయం తీసుకోవడం జరిగింది. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో దిగువ పేర్కొన్న విధంగా తెలుగుదేశం పార్టీ 114, జనసేన 61 అసెంబ్లీ నియోజకవర్గాలు పోటీ చేయాలని ఉమ్మడి సమావేశంలో నిర్ణయించడం జరిగింది అని. ఈ రకంగా ఏ జిల్లాలో వైసీపీ ఎవరు చేస్తారు, తెలుగుదేశం ఎక్కడ, జనసేన ఎక్కడని పెట్టారు. ఇది మేము ఎప్పుడు ఆ సిట్టింగు జరగలేదు, మేము అసలు అనుకోలేదు. ఏ పార్టీకి ఎన్ని సీట్లు అని చెప్పి మేము అనుకోలేదు, ఏ పార్టీ ఎక్కడెక్కడ పోటీ చేయాలి అనుకోలేదు. వీడే నిర్ణయం తీసుకున్నాడు. మా లెటర్ పెట్టదు, తెలుగుదేశం పార్టీ లెటర్ ఎలా వస్తుంది వీడికి? దీనికి అంతటి మూలం సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు అతను భార్గవ్ రెడ్డి. ఇది ఒక పెద్ద కాన్స్పిరసీ. కాన్స్పిరసీ హెడ్ చేసేది ఆనరబుల్ సీఎం జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి. ఇది ఒక కాన్స్పిరసీ. ఏది ఈ రకంగా ఇచ్చి సీట్లు ఇదైతే ఒక గొడవ పెట్టడం, మాకు మాకు గొడవ పెట్టాలనేది. ఇక కాన్స్టిట్యున్సీ స్టేట్ అంతా కూడా ఒక రప్చర్. ఈయన ఒక చోట ఎక్స్పెక్ట్ చేస్తాడు ఈ సీట్లో జనసేన వస్తుందని, నేను ఒక చోట పోటీ చేయాలి నా సీట్లో జనసేన వస్తుందని, ఈయన లేకపోతే జనసేన వాళ్ళకి ఇక్కడ టీడీపీ వస్తుందని. ఈ కన్ఫ్యూజన్ మీకెందుకు? మాది మేము చేసుకోగలం కదా, మీకెందుకు బుద్ధి లేని వాళ్ళారా? సిగ్గు లేదు మీకు. ఎప్పుడు ఇదే దుర్మార్గం, అవినీతి పనులు చేసి దుర్మార్గం చేసి వస్తాను. ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చేస్తారు, ఒక్క కేసులో కూడా యాక్షన్ తీసుకున్నట్టుగా మాకు సమాచారం లేదు. మరి మాకు తెలియకుండా ఏమన్నా సీక్రెట్గా యాక్షన్ తీసుకొని వాళ్ళ మీద ఏమన్నా ఛార్జ్ షీట్ వేస్తున్నారా? We are not aware. ఎక్కడ కదా మీ పోలీస్ స్టేషన్లో కూడా 4-5 కంప్లైంట్లు ఇచ్చారు ఇట్లాగే లైక్ this ఎన్నోసార్లు వచ్చారు. అది ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసిన సంగతి మాకు తెలియదు, ఇన్వెస్టిగేట్ చేసిన సంగతి మాకు తెలియదు, కల్ప్రిట్స్ని అరెస్ట్ చేశారా వదిలారా, లేకుంటే మేము ఇచ్చిన ఫాల్స్ కంప్లైంట్ని ఫాల్స్ అని తీసేశారా, అది కూడా తెలియాలి కదా మాకు. కంప్లైంట్ ఇంటికి తెలియాలి కదా, అది కూడా లేదు మీకు. ఎంత దుర్మార్గం ఇది కాదు, ఎంత దుర్మార్గం అంటే ఈ పార్టీ. వీడు మన్మీత్ కృష్ణారెడ్డి అని కరడు కట్టిన వైసీపీ అరవై, వైసీపీ గాడిద కొడుకు వీడు, వైసీపీ లీడరు. వీడు గారు టీడీపీ వాళ్ళనే ఉన్నాడు కదా, టీడీపీ లోగో, ఇటు పక్కన చంద్రబాబు గారి బొమ్మ, ఇటు పక్కన టీడీపీ లోగో, వాడు మధ్యలో పసుపు కండవ కండవ వేసుకుని టీడీపీ వాళ్ళగా మాట్లాడతాడు. ఎస్సీలకి మీకెందుకురా రాజకీయం అని వీడు అంటాడు. అంటే ఎస్సీలందరూ తెలుగుదేశం వాళ్ళు మాట్లాడుతున్నారు ఇట్లాగా, తెలుగుదేశం వాళ్ళు ఇట్లా అన్యాయంగా మాట్లాడుతున్నారు ఎస్సీల గురించి, సాయిబులకి మీకెందుకురా అంటాడు. వీడు కరడు కట్టిన వేదవ. వీడి మీద నేను పర్సనల్గా వెళ్ళి I gave complaint to additional DG CID Sanjay. ఆయన ఎన్నో కథలు చెబుతాడు, ఎన్నో నటిస్తాడు ప్రెస్ ముందు ఆయన. ఇవన్నీ కూడా మీకు ఇస్తున్నాం ఈ కంప్లైంట్, ఇదన్నా రిజిస్టర్ చేసి ఎక్యూజ్డ్ మీద యాక్షన్ తీసుకోవాలి. ఇవన్నీ కూడా ఈ లిస్టు కూడా ఎంక్లోజ్ చేస్తున్నాం. పత్రికా ప్రకటన నేను రిలీజ్ చేశాను, సోషల్ మీడియా అంతా వచ్చింది. ఈ రకం ఈ బతుకు కంటే ఎందుకు ఓడిపోతున్నారు కదా, వెళ్ళిపోవచ్చు కదా, ఓడిపోతున్న వాడు బయటికి వెళ్ళిపోవచ్చు. ఈ తప్పుడు నీతి మీద నీచ కృత్యాలు వీటన్నిటి మీద దయచేసి కన్సర్న్ రెలవెంట్ సెక్షన్స్ కింద కేసు రిజిస్టర్ చేసి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని, సజ్జల రామకృష్ణారెడ్డిని, సజ్జల రామకృష్ణారెడ్డి కొడుకు ఇతను incharge of social media of YCP, ముగ్గురిని కూడా అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ నేను, మా అశోక్ బాబు గారు, మా బుచ్చిరాం ప్రసాద్ గారు, మా సీనియర్ లీడర్స్ అందరూ మీ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాను బాబు.
నా ఫోన్ మీరు ఇటు రండి.
ఓడిపోతున్నారని తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి, పరాజయం తప్పదని అతనికి అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి గారికి. రాష్ట్ర ప్రజల్ని ఆటే కాలం మోసం చేయలేనన్న సంగతి అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పుడు రేపు రాబోయే ఎన్నికల్లో ఎన్ని కుతంత్రాలు పన్నైనా, ఎన్ని తప్పుడు పనులు చేసైనా, ఎన్ని నీచమైన కృత్యాలు చేసైనా అధికారాన్ని నిలబెట్టుకోవాలని తపన పడుతున్నాడు, తాపత్రయపడుతున్నాడు, ఆరాట పడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందులో భాగం నిన్న ఏదో లెటర్, నిన్న ఒక ఫేక్ పత్రికా ప్రకటన రిలీజ్ చేశారు. ఒక ఫేక్ పత్రికా ప్రకటన రిలీజ్ చేశారు సోషల్ మీడియా, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైసీపీ పార్టీ. ఆ సోషల్ మీడియాకి అధ్యక్షుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారి తనయుడు సజ్జల భార్గవ్ రెడ్డి. ఈ ఫేక్ మీడియా రిలీజ్ ఒకటి వచ్చింది. ఏమిటా రిలీజ్? డేటెడ్ 25/1/2024 పత్రికా ప్రకటన. తమ్ముడు, పత్రికా ప్రకటన, టీడీపీ జనసేనల ఉమ్మడి సీట్ల జాబితా. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఇరు పార్టీల నాయకుల ఆధ్వర్యంలో సమన్వయ సమావేశంలో సీట్ల కేటాయింపుపై నిర్ణయం తీసుకోవటం జరిగింది. 2024 అసెంబ్లీ ఎన్నికల్లో దిగువ పేర్కొన్న విధంగా తెలుగుదేశం పార్టీ 114, జనసేన పార్టీ 61 అసెంబ్లీ నియోజకవర్గాల్లో పోటీ చేయాలని ఉమ్మడి సమావేశంలో నిర్ణయించడం జరిగింది అని మొత్తం 26 జిల్లాల్లో ఏ కాన్స్టిట్యున్సీ జనసేన, ఏ కాన్స్టిట్యున్సీ తెలుగుదేశం అని వీడే ఈ భార్గవ్ రెడ్డి, ఈ పనికి మాలినవాడు వీడే ఇచ్చారు. ఇంతకంటే బావిలో పడి చావచ్చు కదా. ఈ రకంగా తప్పుడు నీచకృత్యాలు చేసే కంటే పనికిరాని దగులుబాజీ పనులు చేసేటట్టే ఇంతకంటే ఏంటి, ఏదైనా చేయగలరు.
ఏదన్నా చేయగలరు ఇటువంటి వాళ్ళు, ఎంత నీచమైన చేయగలరు. అసలు చంద్రబాబు గారు ఆయన సమావేశం జరగలేదు, ఏ పార్టీకి ఎన్ని సీట్లు అనే దాని మీద ఒక నిర్ణయానికి రాలేదు. అప్పుడు ఈయన రిలీజ్ చేశాడు, 4 పేజీల లెటర్ రిలీజ్ చేశాడు. దీని వెనుక కుట్ర, ఈ కుట్రకి ఆద్యుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, దానికి మద్దతుదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి సలహాదారుడు, ఈ కుట్రని ఎగ్జిక్యూట్ చేసేది భార్గవ్ రెడ్డి. వీళ్ళ ముగ్గురు కలిసి ఈ కుట్ర పన్నారు. ఇంత నీచముందా జగన్మోహన్ రెడ్డి గారు అని నేను అడుగుతూ ఉన్నాను. అయిపోయింది, ప్రజల్లో విశ్వాసాన్ని కోల్పోయారు, ప్రజల్లో నమ్మకాన్ని కోల్పోయారు. మీరు వద్దు బాబు అని గగ్గోలు పెడుతున్నారు, ఆ విషయం మీకు తెలుసు. అందుకని నదిలో కొట్టుకుపోయేవాడు ప్రాణాలు కాపాడుకోవటానికి ఏది దొరికితే అది, తాటాకు దొరికినా కూడా దాన్ని అండగా తీసుకొని బయటపడాలి, బతకాలని చూస్తారు. ఆ రకంగా మీరు ఇటువంటి తప్పుడు విధానాన్ని వల్ల ఇటువంటి మీరు ప్రలోభపెట్టి ప్రవేశపెట్టి లబ్ధి పొందాలని చూస్తున్నారు. ఇది సరైంది కాదు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఈ పోలీసులకు ఎన్నోసార్లు ఇదే పోలీస్ స్టేషన్లో ఇది 6వ కంప్లైంట్ మాది. అడిషనల్ డీజీ సంజయ్ సిఐడికి మేము ఎన్నో కంప్లైంట్ ఇచ్చాం, గుంటూరు అరండల్పేటలో ఎన్నో కంప్లైంట్లు ఇచ్చాము, సైబర్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము. ఏ కంప్లైంట్లో కూడా మేము ఇచ్చిన దాంట్లో యాక్షన్ తీసుకున్నామని కానీ, తీసుకోలేదని కానీ, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేశామని కానీ, చేయలేదని కానీ, అరెస్టు చేశామని కానీ, చేయలేదని కానీ చెప్పిన పాపాన పోలేదు ఈ పనికి మాలిన శాఖ అని చెప్పి కూడా నేను తెలియజేస్తాను. అదే మా వాళ్ళు యాష్ అనే కుర్రాడు ఏదో చిన్న పోస్టింగ్ పెడితే అమెరికా నుంచి వస్తే ఏదో ఉగ్రవాదిని అరెస్ట్ చేసినట్టుగా ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారు. ఇప్పటికీ ఊరూరో తిప్పుతున్నారు వాడిని. మరి ఇటువంటి వాడిని ఏం చేస్తారండి? ఇది చేయొచ్చా? మా లెటరేట్ మీద మీరు ఇట్లా రాయొచ్చా? మీరు చేయొచ్చా? ఇంతకంటే దుర్మార్గం గతంలో కంప్లైంట్ ఇచ్చాం. మాల మన్విత్ కృష్ణారెడ్డి ఈ వెధవ కరుడు కట్టిన వైసీపీ నాయకుడు. కానీ ఇట్లా చూస్తే ఏమనిపిస్తుంది, తెలుగుదేశం కండ వేసుకున్నాడు, వెనక చంద్రబాబు గారి ఫోటో ఒక పక్కన, తెలుగుదేశం లోగో ఒక పక్కన, ఈ పసుపు ఆఫీసులో కూర్చొని మాట్లాడినట్టుగా వెధవ వైసీపీకి ఉపయోగపడేటట్టుగా మాట్లాడతాడు. ఎస్సీలు మీకెందుకు రాజకీయం అన్నట్టుగా ఈ వెధవ మాట్లాడతాడు. అంటే ఎస్సీలని మా మీద రెచ్చగొట్టడానికి, చంద్రబాబు గారు జైల్లో ఉంటే మీరేం పీకుతున్నారు అని అబద్ధం చెప్పలేను, నోటికొచ్చినట్లు మాట. అంటే to create enmity against Telugu Desam party. Telugu Desam నాయకుడిగా పోజిస్తూ, తెలుగుదేశం నాయకుడిగా వేషం వేసుకొని, తెలుగుదేశం పార్టీ లోగో పెట్టుకొని, చంద్రబాబు గారి ఫోటో పెట్టుకొని తెలుగుదేశం పార్టీకి నష్టం కలిగేటట్టు మాట. వీడి మీద అడిషనల్ డీజీ సంజయ్ని కలిసి రిపోర్ట్ ఇచ్చా. ఎందుకంటే దీని మీద కూడా యాక్షన్ తీసుకోకపోతే ఎందుకు సార్? మీరు సిఐడి మూసేయండి సార్.
వైండ్ అప్ చేయండి. సిఐడి అక్కర్లేదు ఇక రాష్ట్రానికి. ఈ కేసును కూడా మీరు ఈ వెధవని అరెస్ట్ చేయకపోతే, ఈ పనికి మాలిన దుర్మార్గుని అరెస్ట్ చేయకపోతే, దీని వెనకున్న భార్గవ్ రెడ్డిని అరెస్ట్ చేయకపోతే, దీనికి కారకుడైన జగన్మోహన్ రెడ్డిని సజ్జల రామకృష్ణారెడ్డి మీద యాక్షన్ తీసుకోకపోతే close your CID department. CID department close చేయండి సార్, అక్కర్లేదు. ఇందులో కూడా యాక్షన్ తీసుకోకపోతే సిఐడి ఉన్నా ఒకటే పోయినా ఒకటే సార్. తగుదనమ్మని మీరు డీజీ అని ఎలా చెప్పుకుంటారు దీనికి ఈ మాత్రం యాక్షన్ తీసుకోకపోతే? మరలా నేను ఆ సిఐడి ఎస్పీ గారు ఒక మేడం ఉన్నారు, ఆమె కూడా ఆమె చూసి ఆశ్చర్యపోయారు, ఎలా ఈ విధంగా ఎలా చేస్తారు ఇలాగా, no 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 will take action seriously అన్నారు. పాపం ఆమె మాట కూడా చెల్లుబాటు అయినట్లేదు. సంజయ్ గారు ఉన్నారు కదా అక్కడ, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెబుతా అదే చేయటం ఆయన డ్యూటీ, అందుకే జీతం ఇస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన. ఇటువంటి నీచ కృత్యాలు చేయటం కంటే ఓటమిని అంగీకరించి వెళ్ళిపోండి. Get out of that seat, quit that seat when you are not able to maintain that seat. ఆ డిగ్నిటీ, ఆ గౌరవాన్ని, ముఖ్యమంత్రి సీటుకున్న గౌరవాన్ని కాపాడలేనప్పుడు ఎందుకు సార్ మీకు అదని చెప్పి కూడా జగన్ సొంత చెల్లెల రోడ్డు మీద పడి మాట్లాడుతుంటే సమాధానం చెప్పలేని దుస్థితిలో ఉన్నారు మీరు. సొంత చెల్లి షర్మిల గారు రోడ్డు మీద పడి ఆమె మాట్లాడిన ఆమె ప్రశ్న.